హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మన ఛానల్. ఈరోజు అయితే బ్లౌజ్ కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి చాలా రోజుల తర్వాత. ఇది వచ్చి మిషన్ ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అనమాట అండి. సొంతంగా చేయించారు. అయితే వర్క్ చాలా బాగుందనమాట అండి. అంటే చేయడం నీట్గా చేశారనమాట అండి. వర్క్ అనేది చాలా అందంగా ఉంది. అలాగే ఇదిగోండి, ఇది వచ్చి హ్యాండ్స్ అనమాట అండి. ఇప్పుడు మనం వచ్చి బ్లౌజ్ కటింగ్ చేద్దాము. లైనింగ్ కట్ చేస్తున్నానండి. ముందుగా హ్యాండ్ క్రాస్ తీసేసుకుని మనకి హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత కొలుసుకోవాలి. నేను ఒకవైపు ఎక్స్ట్రా ఉంచాను అనమాట అండి. అంటే మనకి సంక ముక్కలు అనేవి రెండు పక్కల జాయింట్ అనేవి పడకుండా ఒక సైడ్ జాయింట్ వేసుకుంటే సరిపోద్ది అనమాట అండి. అందుకనేసి ఇంక నేనైతే ఒక సైడ్ జాయింట్ వచ్చేలా వేసుకున్నాను. హ్యాండ్ పొడవు చూసుకుని ఈ వర్క్ ఉన్న కాడికైతే కటింగ్ చేశానండి. మనం ఎప్పుడు కూడా ఈ వర్క్లో వచ్చిన బ్లౌజులు అనేవి చాలా జాగ్రత్తగా చూసుకుని కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇవి మీటర్ ముక్కలు అయితే ఉండాలండి. వర్క్కి ఇచ్చేటప్పుడు చాలామంది 80 పాయింట్లు తీసుకుని ఇస్తారు, కానీ 80 పాయింట్లు అనేవి చాలా అనమాట అండి వర్క్ చేయించినప్పుడు. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకుందాము. క్రాస్లు అనేవి బాగా ఎక్కువ ఉంటాయండి. లైనింగ్ మనం తడిపి ఆరేసేసరికి అవి క్రాస్ కంపల్సరీ వస్తాయన్నమాట. నేనైతే తడిపి ఆరేసి ఐరన్ చేశాను. కింద మనకి ఎక్స్ట్రా ఖర్చుకి ఇలా కొంచెం ఆనమాలు పెట్టేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు అయితే కొలుస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇది కూడా నేను కుట్టిన బ్లౌజే ఇచ్చారండి ఆదికి. వీళ్ళకి ఎప్పటి నుంచో నేనే కుడతాను బ్లౌజులు. పొడవు కొలుసుకుని ఇలా ఆనమాలు పెట్టేసుకున్నాక ఇప్పుడు నడుము లూజు కొంచెం ఎక్స్ట్రా ఖర్చుకండి, డాట్స్కి ఎక్స్ట్రా అనమాట. ఇదిగోండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చేలా చూసుకోవాలి. సంక దగ్గర ఇలా సమానంగా ఈ ఖర్చు సంక కింద ఖర్చు వరకు ఇలా ఒక ఆనమాలు పెట్టేసుకోవాలి. అలాగే మెడ దగ్గర కూడా అంతే అండి, ఒక పావు ఇంచు పైకి ఈ ఈపు బార్ కొలిచేసుకుని ఆనమాలు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇలా గీత గీసేసుకున్నాం అనుకోండి, మనకి ఖర్చుతో కలిపి అనమాట పైన. అలాగే నేను భుజం వచ్చి మెడ వెడల్పు వచ్చి 2.5 అని, షోల్డర్ వచ్చి మనం ఆది బ్లౌజ్ని బట్టి అయినా పెట్టుకోవచ్చండి, 3.5 అలా అయినా 3 అయినా పెట్టుకోవచ్చు అనమాట అండి. ఆది బ్లౌజ్ ఉండే షోల్డర్ని బట్టి చూసి పెట్టుకోవాలి. అలాగే సంకలోతు వచ్చేసరికి మనకి కొంచెం సైజుని బట్టి వస్తుందండి. పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 6.5 ఇంచుల దాకా వచ్చిద్ది. అదే కొంచెం చిన్నవి అనుకోండి కంపల్సరీ 6 ఇంచులు వస్తుందండి.
బాగా సన్నగా ఉండే వాళ్ళకి 5.5 అలా వస్తుంది అనమాట చంకలోతు. అలాగే మెడ కూడా మనకి రౌండ్ గీసుకునేటప్పుడు పైన 2.5 అనుకోండి, కింద వెడల్పు వచ్చి 3 ఇంచులు అనేది పెట్టుకోవాలి. అప్పుడే మీకు కింద అనేది వెడల్పు బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు చంక మనకి సరిపోయిందో లేదో ఒకసారి కొలిచేసుకున్నాక ఇప్పుడు మనం బ్లౌజ్ అనేది కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ చూడండి, ఇలా మొత్తం మనం డ్రాయింగ్ వేసుకున్న ఆనవాళ్ళ ప్రకారం ఇలా మొత్తం చుట్టూరు కటింగ్ అనేది చేసుకోవాలి. కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. కాకపోతే కొంచెం పేపర్ మీద ఎక్కువ ట్రై చేయండి. తర్వాత ఏంటంటే పాత క్లాతుల మీద కూడా ట్రై చేయండి, మీరు బాగా వస్తుంది. ఇదిగోండి, మనకి వర్క్ బ్లౌజులకి ఎప్పుడు కూడా మెడ అనేది ముందు కటింగ్ చేయకూడదు అనమాట అండి. అందుకనేసి నేను మెడ కట్ చేయలేదు కాబట్టి మనకి ఎదర మెడకు ఆనమాలు వచ్చేలాగా కొంచెం మడ తీసుకుని ఇలా డ్రాయింగ్ అనేది వేసుకోవాలన్నమాట అండి ఫ్రంట్ పార్ట్కి. ఇంకోండి, ఇప్పుడు ఎదర మెడ కొలుసుకుని ఇలా ఒక పావు ఇంచు పైకి ఉండేలా చూసుకోవాలన్నమాట మనం రౌండ్. అలాగే ఉక్సులు పట్టి దగ్గర కొలుసుకోవాలి. ఇదిగోండి, మనం ఎదరపాటు కొలుసుకునేటప్పుడు ఎక్కువ ఉక్సులు పట్టి నుంచి కొలుసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి, పొడవు కూడా అంతే, కింద పైన ఖర్చుకి కలిసేలా చూసుకోవాలండి. మొత్తం మీద ఒక అరించు ఎగస్ట్రా వస్తే మనకి పైన ఖర్చు కింద ఖర్చు సరిపోతుంది. సంక దగ్గర కూడా అంతే అండి. ఇదిగోండి, దీని ప్రకారం ఇలా చాలా ఈజీ అండి. మనకి బ్యాక్ పార్ట్ కొలుసుకున్నామంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఈజీగా వచ్చేది అనమాట. ఇదిగోండి, సంక వైపు వచ్చి మనకి బ్యాక్ పార్ట్ మీద ఎదర ఒక అరించు పావించు అలా లోతు అనేది పెట్టుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఈ ఆనమాల ప్రకారం మనం ఇలా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోద్ది అనమాట అండి కటింగ్ అనేది. కుట్టేటప్పుడు కూడా మనకి ఈజీగా వచ్చేద్దండి కుట్టడం కూడా. ఎక్కువ కటింగ్ అనేది బాగా నేర్చుకున్నామంటే కుట్టడం కూడా మీకు నీట్గా వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట అండి. మనకి బ్లౌజ్ చూసారుగా, లైనింగ్ అయితే హ్యాండ్స్ కట్ చేసాం, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసాం. నాలుగే నాలుగు పార్ట్లు మెయిన్గా కొలుసుకుంటాం అనమాట అండి. ఇప్పుడు వచ్చి షేప్ పట్టి అంతే అండి. బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఫస్ట్లో నేను కూడా అలాగే కన్ఫ్యూజ్గా అయ్యేదాన్ని అనమాట. కానీ మనకి వస్తే చాలా ఈజీగా అర్థమవుతుంది, ఇంతేనా అనిపిస్తుంది అనమాట అండి. చూసారుగా, ఇదిగోండి షేప్ పట్టి కూడా అంతే, ఆది బ్లౌజ్ని బట్టి ఇలా కొలుసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. హ్యాండ్స్ కటింగ్ చేసాం కదా ముందే. ఇప్పుడు వచ్చి ఈ లైనింగ్లు వేసుకునండి. మనం ఈ వర్క్ బ్లౌజ్ అనేది మెయిన్ పార్ట్ కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా వేసేసుకుంటే చూసారు కదా, ఈ వర్క్ అనేది ఫ్రంట్ పార్ట్కి అసలు ఈ మూలకు చేయాలన్నమాట అండి. పైన కోణంలా ఉంది కదా, అక్కడికి చేస్తే మనకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట కటింగ్. కానీ వీళ్ళు రివర్స్లో వేసారు, చూద్దామండి. అతుకులు అయితే పడతాయి ఫ్రంట్ పార్ట్. ఇదిగోండి ఇలా వేసారనమాట. ఇలా కాకుండా ఈ మూలకి వేసారనుకోండి, కోణంలా ఉంది కదా పైన, అప్పుడు బాగా తెగిద్ది అనమాట. ఇలా కూడా కొంచెం సెట్ అయింది అనుకోండి, మనం చూసుకుని ఇలా జాగ్రత్తగా సెట్ చేసుకోవాలన్నమాట అండి. చూసారా, సెట్ అయింది. కొంచెం తగ్గిద్ది కానీ మరి మనం కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చులేండి. ఇలా దీని ప్రకారం మనం మెడ కట్ చేయకుండా చుట్టూరు కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. మెడ అనేది ఏంటంటే వర్క్ బ్లౌజులకి కంపల్సరీ కుట్టేటప్పుడే కట్ చేసుకోవాలండి. అంటే జాయింట్ వేసేసుకుంటే వర్క్ చుట్టూరు మనకి తేడా రాదనమాట. ముందు కట్ చేసామనుకోండి వర్క్ అనేది మనకి తేడాగా వస్తుంది జాయింట్ వేసినప్పుడు అప్పుడు. అందుకనేసి వర్క్ బ్లౌజులకి ఎప్పుడు కూడా మనం మెడ అనేది ముందు కట్ చేయకూడదు. షేప్ పట్టి కూడా మనకి తెగిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది సరి చేసుకోవాలన్నమాట అండి. ఇదిగోండి, కూర కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే సన్నగా తీసేసుకోవచ్చు అనమాట అండి. ఇలాగా కూరలు ఉన్నా గుచ్చుకుంటాయి కొన్నిట్లకి, చివర్లా ఈ ఆపట్టు అవి మెత్తగా అన్నిట్లకి ఉండవు కదండి, కొంచెం బరగ్గా ఉంటాయి కదా. అవి తీసేసుకుంటే మనకి మెత్తగా ఉంటాయి అన్నమాట క్లాత్ అనేది. షేప్ పట్టి కూడా మనం కటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు వచ్చి ఇదిగోండి ఫ్రంట్ అనేది కొంచెం ఇలా అడ్జస్ట్ చూసుకోవాలి. నాకైతే ఇక్కడ చిన్నగా ముక్క అతుకు పడుతుంది అనమాట అండి ఈ వర్క్ గురించి. ఇంకా అలాగే కట్ చేస్తానండి. మరి ఇదిగోండి చూసారు కదా, ఎంత ట్రై చేసినా మనకి అదే ఈ మూలకి చేశారనుకోండి వర్క్ అనేది అసలు చక్కగా సరిపోను బ్లౌజ్ పీస్ అంతా కూడా. కానీ ఇంక తప్పదు కదా, ఇంక ఇలాగే కట్ చేస్తాను అనమాట అండి. చూసి చూసి నాకు కూడా చాలాసేపు టైం పట్టేసింది ఆలోచించి. ఒక్కోసారి అంతే అండి, ఒక బ్లౌజులు కట్ చేయడానికి చాలా టైం పడుతుంది, కుట్టేటప్పుడు కూడా టైం పడుద్ది. ఇది క్లాత్ ఉంది కానీ వాళ్ళు కొంచెం ఫ్రంట్ పార్ట్కి వర్క్ అలా చేయడం వల్ల మనకి ఇలా వేస్ట్గా అయిందనమాట అండి. అక్కడ చిన్న ముక్క అతుకు పడుతుంది అనమాట. ఇదిగోండి ఈ వైపు మూల జాయింట్ పడుతుంది మనకి, చూసారు కదా. ఇంకోండి బ్లౌజ్ కటింగ్ అయితే ఇంతే అండి.
మనకి ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా కుట్టుకోవాలన్నమాట. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.